Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే లక్ష్మీదేవి పూజని ఇంకా అందరి దగ్గ అందరి ముందు చాలా రంగరంగ వైభవంగా జరిపిస్తుంది. ఆ పూజని చూసిన శ్రేయ అయితే పల్లవితో, ఈ పూజని ఆపేస్తాను, ఈ ఇంట్లో పండగే జరగనివ్వను అని చెప్పావు, ఇదేనా అని చెప్పి ఇక శ్రేయ అయితే పల్లవిని అడుగుతుంటే పల్లవి, ఇంకా పూజ మాత్రమే పూర్తయింది, పండగ అవ్వలేదు కదా అని అంటుంటే, ఇంకేమయ్యేది, అంతా అయిపోయిన తర్వాత అవ్వలేదు అని చెప్తున్నావు, నువ్వు ఏం చేయలేవని నాకు అర్థమైపోయింది అని చెప్పి ఇక శ్రేయ అయితే పల్లవిని రెచ్చగొడుతుంది. ఇక ఇది ఇలా ఉండగా ఆరాధ్య అయితే బాబాయ్ టపాసులు కాల్చాలి బాబాయ్ అని చెప్పడంతో ఇక ఆరాధ్యకి ఇష్టమైన టపాసుని తీసుకుని కమల్ అయితే ఆరాధ్యతో టపాసులు కాల్పిస్తుంటాడు. ఇంకా ఆరాధ్య అయితే చాలా సంతోషంగా ఆ టపాసుల్ని పేలుస్తూ ఉంటుంది. అదంతా చూసిన కుటుంబ సభ్యులందరూ కూడా చాలా అంటే చాలా ఆనందపడతారు. కానీ శ్రేయ అలాగే పల్లవి ఇద్దరు కూడా అది చూసి కుళ్ళుకుంటూ ఉంటారు. ఇక అవని అలాగే అక్షయ్ ఇద్దరు కూడా ఒకరికొకరు చాలా ప్రేమగా టపాసుల్ని కాలుస్తూ ఉంటే ఇక అవని మాత్రం కొన్ని టపాసులు కాల్చడానికి భయపడుతూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే అవనిని దగ్గరుండి మరి ఆ టపాసుల్ని కాల్పిస్తాడు. ఇక అలా పండగ అయితే చాలా సంతోషంగా గడిచిపోతుంది. ఇక ఉదయాన్నే అవని అక్షయ్ దగ్గరికి వెళ్తుంది. అక్షయ్ వచ్చావా? నువ్వు ఎక్కడ లేట్ చేస్తావా అనుకున్నాను, త్వరగానే రెడీ అయిపోయావే అని అంటుంటే, చూడండి మీరు నన్ను లేట్ చేసావా అని అడుగుతున్నారు, మీరే లేట్ అయ్యారు అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్ షర్ట్కి బటన్స్ పెడుతూ ఉంటుంది. అక్షయ్ అయితే అవని తనని అంత దగ్గరగా రావడంతో చాలా సంతోషంగా ఇక అవనిని మరింత దగ్గరగా లాక్కోబోతాడు. ఇంకా అవని అయితే, ఏవండి ఇదేమీ మన గది కాదు, అయినా ఇంట్లో అందరూ ఉన్నారు, మీరు రోజు రోజుకి. ఇక అవని అయితే అక్షయ్ని దూరంగా నెడుతుంది. అక్షయ్ అయితే, అదేంటి మనిద్దరం భార్యాభర్తలమే, పరాయి వాళ్ళమేమీ కాదు అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనిని దగ్గరికి లాగుతూ ఉంటే ఇక అవని, ఏమండి లేట్ అయిపోతుందండి, త్వరగా వెళ్ళాలి అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్ చెయ్యి పట్టుకుని బయటకి తీసుకొస్తుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా రాజేంద్ర అయితే కూర్చుని పేపర్ చదువుతూ కాఫీ తాగుతూ ఉంటాడు. ఒక్కసారిగా పార్వతి అయితే అవని అక్షయ్ని చూసి చాలా సంతోషిస్తుంది. ఇక రాజేంద్రతో, ఏవండి ఈ చిన్న ఇంట్లో ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి అని అంటుంటే ఇక రాజేంద్ర నవ్వుతూ, అయితే ఇక్కడే సెటిల్ అయిపోదామా అని అంటుంటే, అది కాదండి, ఒకప్పుడు అంత పెద్ద ఇంట్లో ఉన్న మనసుకి సంతోషంగా ఉండేది కాదు, ఎప్పుడు కూడా అక్షయ్ అవనిని ఏదో ఒకటి అంటూ అపార్థం చేసుకుంటుంటే చాలా బాధ అనిపించేది. ఒకప్పుడు అక్షయ్ మనసుని నేనే నా మాటలతో విరిచేశానే అని చెప్పి ఎంతగానో బాధపడేదాన్ని. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే ఇది చిన్న ఇల్లని, ఇరుకు ఇల్లని ఇట్లాంటివేమీ గుర్తు రావట్లేదు. ఎప్పుడు ఎప్పుడు కూడా ఇలాగే అందరం సంతోషంగా ఉండాలనిపిస్తుంది అని చెప్పి ఇక పార్వతి అయితే రాజేంద్రతో మాట్లాడుతుంటే, అవును పార్వతి, వాళ్ళిద్దరినీ అలా చూస్తుంటే నాకు కూడా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడుతుంటాడు. ఇంతలో అవని, అత్తయ్య మావయ్య గారు మేం లాయర్ని కలవడానికి వెళ్తున్నాం అని చెప్పడంతో ఒక్కసారిగా పార్వతి, లాయరా లాయర్ ఏంటమ్మా అని అంటూ ఉంటే ఇక రాజేంద్ర, పార్వతి అవని నాతో మాట్లాడింది, అక్షయ్కి ఎవరో తెలిసిన లాయర్ ఉన్నారట, అందుకే వాళ్ళని కలవాలని వెళ్తున్నారు అని చెప్పడంతో ఇంతలో శ్రియ, మీరు ఎంతమంది లాయర్లని కలిసినా చెప్పేది అదే సమాధానం, అయినా యాభై లక్షలు తీసుకుని ఇంటి డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టినప్పుడు గుర్తుండాలి, ఇలా కుటుంబం మొత్తం రోడ్డున పడుతుందని అని చెప్పి ఇక శ్రియ మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న శ్రీకర్, చూడన్నయ్య మీరు ఏ లాయర్ దగ్గరికి వెళ్ళినా అదే సమాధానం వస్తుంది, మనం ఏం చేయలేం అని చెబుతూ ఉంటే ఇక అవని, చూడు శ్రీకర్, ఎప్పుడు ఒకేలా అనుకోకూడదు, మీ అన్నయ్యకి తెలిసిన లాయర్ మనకి అనుకూలంగా చెబుతారేమో చూద్దాం అని అంటూ ఉంటే ఇదంతా విన్న పల్లవి, ఏంటి బావగారికి తెలిసిన లాయరా, ఎవరై ఉంటారు, ఖచ్చితంగా ఆయనేనా అన్నట్టుగా ఇక పల్లవి ఆలోచనలో పడుతుంది. ఇంకా ఇంతలో అవని అయితే సరే మావయ్య గారు వెళ్ళొస్తాం అని చెప్పి ఇక అక్షయ్ని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇదంతా ఇలా ఉండగా ఇక పల్లవి అయితే హడావుడిగా వెనక్ ఇంటి వెనక వైపుకు వెళ్ళి ఇంకా చక్రధర్కి కాల్ చేస్తుంది. ఒక్కసారిగా చక్రధర్, ఇదేంటి పల్లవి ఫోన్ చేసింది అని చెప్పి ఇక ఫోన్ లిఫ్ట్ చేయడంతో, డాడ్ ఆ అవని బావగారిని తీసుకుని ఎవరో బావగారికి తెలిసిన లాయరట, ఆయన్ని కలవడానికి వెళ్తున్నారు, నాకు ఎందుకో ఆ లాయరేనేమో అనిపిస్తుంది అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావు బేబీ, అక్షయ్కి తెలిసిన లాయరా, ఆ లాయర్ ఎందుకు అవుతాడు అని అంటుంటే, ఏమో డాడ్ నాకైతే అర్థం కావట్లేదు, ఎందుకైనా మంచిది మీరొకసారి వాళ్ళని ఫాలో చేయండి అని చెప్పి ఇక పల్లవి అయితే కాల్ కట్ చేస్తుంది. ఒక్కసారిగా పల్లవి మాటలకి ఇక చక్రధర్ హడావుడిగా అక్కడి నుంచి వాళ్ళు ఎవరైతే అనుకుంటారో అదే లాయర్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక ఇంతలో అక్కడికి అక్షయ్ అలాగే అవని ఇద్దరు కూడా వస్తారు. వాళ్ళిద్దరిని చూసిన చక్రధర్ పల్లవి చెప్పినట్టు వీళ్ళు ఇక్కడికే వచ్చారు, ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళిద్దరూ ఈ లాయర్ని కలవకూడదు అని చెప్పి ఇక చక్రధర్ అయితే, అక్షయ్ అమ్మా అవని మీరేంటమ్మా ఇక్కడ అని చెబుతూ ఉంటే ఇక అవని అయితే చాలా కోపంగా చక్రధర్ని చూస్తూ ఉంటుంది. ఇక అక్షయ్ మాత్రం అది మావయ్య కొంచెం పనుంది, లాయర్ గారితో మాట్లాడాలని వచ్చాం అని అంటుంటే ఇక చక్రధర్ చక్రధర్ అయితే అయ్యో లాయర్ని కలవడానికి వచ్చారా, ఆయన లేరు కదా అని అంటుంటే అదేంటి మావయ్య నేను ఆల్రెడీ కాల్ చేశాను, ఆయన ఆఫీస్లోనే ఉన్నాను రమ్మని చెప్పారు అని చెప్పడంతో చక్రధర్ అవును నేను కూడా ఫోన్ చేసే వచ్చాను, కానీ ఇప్పుడే బయటికి వెళ్ళారని అతని జూనియర్ లాయర్ చెప్పాడు అని చెప్పడంతో ఏంటి అతను బయటికి లేడని జూనియర్ లాయర్ చెప్పాడా, ఆగండి ఇప్పుడే ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక అక్షయ్ అయితే ఫోన్ తీయబోతుంటే ముందుగా ప్లాన్ చేసుకున్నట్టు ఇక చక్రధర్ వాళ్ళ జూనియర్ లాయర్ని బయటకు వచ్చేలా చేస్తాడు. ఇక అతనైతే బయటకొచ్చి నమస్కారం అక్షయ్ గారు, మీరు వస్తారని మా లాయర్ గారు చెప్పారు, మీరు ఇప్పుడు కాదు ఆయన ఫోన్ చేస్తా అన్నారు, ఏదో అర్జెంటు పని పడి బయటికి వెళ్ళారు అని చెప్పి ఇక జూనియర్ లాయర్ అయితే అక్షయ్కి చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ ఏంటి ఏదో పని పడి బయటికి వెళ్ళారా, ఆయన ఫోన్ చేస్తానారా, నేను చెప్పాను కదా చాలా ఇంపార్టెంట్ పనని అని చెప్పి ఇక అక్షయ్ అయితే ఆలోచనలో పడతాడు. ఇక అవని అయితే తనకి ఎందుకో చక్రధర్ మాటల్లో కాస్త డౌట్గా అనిపిస్తుంది. అలాగే ఆ జూనియర్ లాయర్ కూడా చక్రధర్ మనిషేనేమో అని కాస్త అనుమానం పడుతూ సరే లాయర్ గారు ఎప్పుడొస్తారు అని అడగడంతో ఇక ఒక్కసారిగా జూనియర్ లాయర్ అది మేడం అది మేడం అని చెప్పి ఇక తడబడుతూ ఉంటే చక్రధర్ గట్టిగా నవ్వుతూ అదేంటమ్మా లాయర్ గారు వచ్చాక ఫోన్ చేస్తారని అతను చెప్తున్నాడు కదా, మళ్ళీ ఎప్పుడొస్తాడు అని అడుగుతున్నారేంటి అని చెప్పి చక్రధర్ మాట్లాడుతూ ఉంటే అయ్యో బాబాయ్ అదేం లేదు, ఇప్పుడు మాకేం పని లేదు, లాయర్ గారు వచ్చే వరకు ఇక్కడే వెయిట్ చేస్తాం, ఏవండి లోపలికి వెళ్దామా అని చెప్పి ఇక అక్షయ్ని అడగడంతో అక్షయ్ కూడా సరే అవని నువ్వు ఆఫీస్ అని అంటుంటే ఈరోజు ఈ పనుందని మేడం గారికి ఆల్రెడీ కాల్ చేసి చెప్పాను, ఈరోజు లీవ్ పెడుతున్నానని అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్తో మాట్లాడుతుంది. అక్షయ్ కూడా నీకు ఎట్లాంటి ప్రాబ్లం లేదంటే నాకు కూడా ఎట్లాంటి ప్రాబ్లం లేదు, పద లోపలికి వెళ్దాం అని చెప్పి ఇక అక్షయ్ అయితే అవనిని తీసుకుని లోపలికి వెళ్ళబోతుంటే ఒక్కసారిగా పక్కన ఉన్న జూనియర్ లాయర్ సార్ పెద్ద సార్ లోపలే ఉన్నారు, ఇప్పుడు కనుక వాళ్ళు సార్ని చూస్తే ఇక్కడ నా జాబ్ పోతుంది, నేను చాలా కష్టపడి లాయర్ చదివాను, పైగా ఈ వృత్తిలో చాలా అంటే చాలా సంపాదించాలని ఆశపడ్డాను, అందుకే ఈయన దగ్గర పనిచేస్తున్నాను, కానీ మీరు నాకు డబ్బాస చూపించి నాతో ఇంత పెద్ద అబద్ధాన్ని చెప్పించారు, ఇప్పుడు కనుక వాళ్ళకి నిజం తెలిసిపోతే నా పరిస్థితి ఏంటో అని చెప్పి ఇక ఆ జూనియర్ లాయర్ అయితే భయపడిపోతూ ఉంటాడు. ఇక చక్రధర్ అయితే ఏయ్ వాళ్ళిప్పుడు లోపలికి వెళ్తున్నారని నీకంటే నాకే ఎక్కువ టెన్షన్గా ఉంది, వాళ్ళని ఎలా ఆపాలి అని చెప్పి ఇక చక్రధర్ అయితే గబగబా పరిగెత్తుకుంటూ అమ్మా అవని అక్షయ్ లాయర్ రాలేదంటున్నారు కదా, ఇక్కడ కూర్చోవడం దానికి అలా సరదాగా కాఫీ షాప్కెళ్ళి కాఫీ తాగుతూ కూర్చుని మాట్లాడుకుందామా అని చెప్పడంతో ఇక అవని, అయ్యో పర్వాలేదు బాబాయ్, మేం ఇక్కడే కూర్చుంటాం, ఇప్పుడు మాకు కాఫీ ఏం తాగాలని లేదు అని అనుకుంటూ అవని అయితే అక్షయ్ని తీసుకుని లోపలికైతే వెళ్తుంది. ఒక్కసారిగా అక్షయ్ లోపల లాయర్ గారిని చూసి షాక్ అయిపోతాడు. ఇక లాయర్ అయితే, హాయ్ అక్షయ్, వచ్చావా? నీకోసమే ఎదురు చూస్తున్నాను, రా కూర్చో అని చెప్పడంతో ఇక అక్షయ్కి దిమ్మ తిరిగిపోతుంది. ఇక అవని అయితే చక్రధర్ వైపు చాలా కోపంగా చూస్తుంది. చక్రధర్ అయితే అయిపోయింది, అంతా అయిపోయింది, ఇప్పుడు వీళ్ళ నుంచి నేను తప్పించుకోలేను అని అనుకుంటూ అక్కడి నుంచి చక్రధర్ అయితే వెళ్ళిపోతాడు. ఇక అక్షయ్ అయితే, సార్ మీరు లేరని అని చెప్పబోతుంటే ఇక అవని అక్షయ్ని తన చేత్తో పట్టుకుని ఏం చెప్పనివ్వకుండా ఆపుతూ, సార్ మీతో డీటెయిల్గా మాట్లాడాలి అని చెప్పి ఇక అవని అయితే జరిగినదంతా కూడా ఆ లాయర్కి చెప్తుంది. నిజానికి నేను ఆ యాభై లక్షలకి కేవలం నార్మల్ బాండు మీదే సంతకం పెట్టాను, కానీ నా సంతకాలు అసలు మా ఇంటి డాక్యుమెంట్స్ మీద ఎట్లా ఉన్నాయో అర్థం కావట్లేదు. నేను మా ఇంటిని యాభై లక్షలకి ఎందుకు అమ్ముతాను సార్? కోట్లు విలువ చేసే ఇంటిని ఆఫ్టర్ ఆల్ యాభై లక్షలకి ఎందుకు అమ్ముతాను? ఇంటిని తాకట్టు పెట్టి యాభై లక్షలు ఒక ప్రైవేట్ బ్యాంక్లో లోన్ తీసుకున్నాను, కానీ వాళ్ళు నన్ను మోసం చేసి మా నుంచి ఇంటిని లాగేసుకున్నారు అని చెప్పడంతో ఇక ఆ లాయర్ గారు బాగా ఆలోచించి, ఖచ్చితంగా ఇది పెద్ద ఫ్రాడ్లా అనిపిస్తుంది, అయినా ఇంటి కాగితాల మీద సంతకాలు మీరు పెట్టకుండానే ఎట్లా వచ్చుంటాయి, వాళ్ళు ఏదో ప్లాన్ చేశారు అని చెప్పడంతో ఇక అవని, అవును నాకదే అర్థం కావట్లేదు అని అంటుంటే ఇక ఆ లాయర్ గారు, మరి ఆ సంతకం మీరు పెట్టిందేనా అని అడగడంతో, అవును నేను పెట్టిన సంతకమే, కానీ నిజానికి నేను అందులో పెట్టలేదు, అది నా సంతకమే, కానీ అది నేను పెట్టింది వేరే డాక్యుమెంట్లో అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే ఇక లాయర్ గారు ఖచ్చితంగా ఆ సంతకం పోర్జరీ చేయాల్సి చేసి ఉంటారు, అదేంటో నేను తెలుసుకుంటాను, మీరేం కంగారు పడకండి, మళ్ళీ మీ ఇంటిని మీ చేతిలో పెట్టే బాధ్యత నాది అని చెప్పి ఇక లాయర్ గారైతే అవనితో అలాగే అక్షయ్తో చెప్తారు. అలాగే అక్షయ్ అయితే thank you thank you lawyer గారు, మిమ్మల్ని నమ్మే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఇక అక్షయ్ మాట్లాడుతూ ఉంటే ఇక అవని, చూడండి లాయర్ గారు, ఒకప్పుడు మీ విషయంలో మా ఇంట్లో చాలా పెద్ద గొడవ జరిగింది, కానీ ఇప్పుడు మీరు మారిపోయారని నమ్ముతున్నాను, అలాగే మీ మీద నమ్మకంతోనే ఇక్కడి నుంచి వెళ్తున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా అక్షయ్ ఆ మాటలకి షాక్ అవుతూ, అవని ఏం మాట్లాడుతున్నావు, ఈయన మోసం చేయడమేంటి అని అంటుంటే ఇక అవని, ఇప్పుడు అదంతా ఎందుకులేండి, వెళ్దాం పదండి అని చెప్పి ఇక అవని అయితే అక్షయ్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళబోతుంటే లాయర్ గారు, ఆగు అక్షయ్ ఆగు, నీతో నేను ఒక నిజం చెప్పాలి.
ఇన్ని రోజులు ఆ విషయాన్ని నాలో నేనే దాచుకుని ఎంతలోనో ఎంతగానో సతమతమవుతున్నాను. ఆ రోజు మీ ఇంటి డాక్యుమెంట్స్ని అవని నీ పేరుకి మార్చమని చెప్పిన డాక్యుమెంట్స్ నిజమైనవి కాదు, అవి కేవలం డూప్లికేట్ మాత్రమే. నిజానికి మీ ఇన్ మీ ఆస్తి మొత్తం కూడా మీ తమ్ముళ్ళిద్దరికీ సమాన భాగంగా పంచమని అవని గారు డాక్యుమెంట్స్ని సిద్ధం చేయమన్నారు. కానీ చక్రధర్ గారు నాకు డబ్బిచ్చి నన్ను నన్ను మోసం చేసేలా చేశారు. నేను కూడా డబ్బుకి కక్కుర్తిపడి నలభై సంవత్సరాలుగా మీ ఫ్యామిలీ లాయర్గా ఉండి మిమ్మల్ని మోసం చేశాను అని చెప్పి ఇక లాయర్ అయితే చాలా బాధపడుతూ ఇక అక్షయ్ రెండు చేతులు పట్టుకుని, చూడండి అక్షయ్ గారు, ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో నేను మీ ఇంటిని తిరిగి తీసుకొచ్చి మీ చేతిలో పెడతాను, నన్ను నమ్మండి. ఒకప్పుడు నా వల్ల మీ ఇంట్లో చాలా అంటే చాలా చాలా గొడవలు మొదలయ్యాయి. దానివల్ల మీ ఇంట్లో ఇల్లు ముక్కలయ్యే పరిస్థితి కూడా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ నేను అదే పొరపాటుని చెయ్యను. మీరు నన్ను నమ్మి నా దగ్గరకు వచ్చారు. ఒకప్పుడు చేసిన తప్పుకి నేను చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డాను అని చెప్పి ఇక ఆ లాయర్ అయితే అవని అలాగే అక్షయ్లని ప్రాధేయపడి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కొంతసేపటికి చక్రధర్ అలాగే పల్లవి ఎప్పట్లాగే ఆ లాయర్ దగ్గరకు వచ్చి, ఏంటి లాయర్, నువ్వు నిజంగానే ఇంటిని వాళ్ళ చేతిలో పెట్టేస్తావా అని చెప్పి ఇక చక్రధర్ అడుగుతూ ఉంటే ఆ మాటలకి లాయర్ గారు, చూడండి, ఒకప్పుడు మీ దగ్గర డబ్బు తీసుకుని నేను చాలా పెద్ద తప్పు చేశాను. దానివల్ల నేను ఎన్ని ప్రాబ్లమ్స్లో ఎదుర్కొన్నానో మీకు తెలీదు. చేసిన తప్పులకి కనీసం ఈ రకంగా అయినా సరే వాళ్ళ దగ్గర నాకు క్షమాపణ దొరుకుతుందేమో అని చెప్పి ఇక లాయర్ మాట్లాడుతుంటే పల్లవి, చూడండి, వాళ్ళు మీకు కేవలం మంచి లాయర్ అని స్టాంప్ వేస్తారు అంతే. కానీ మీరు కనుక ఈ పని చెయ్యకపోతే మీకు చెప్పలేనంత డబ్బొస్తుంది అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతుంటే, షటప్ షటప్, ఇంతకుముందు ఒకసారి మీ వల్ల తప్పు జరిగిందని ఇప్పటికీ నేను చాలా బాధపడుతున్నాను. మీరిచ్చిన డబ్బుకి ఆశపడి నేను చెయ్యకూడని తప్పు చేసి నా వృత్తికి అన్యాయం చేశాను. మరొకసారి అదే తప్పు చేస్తానని ఎలా అనుకుంటున్నారు? వెళ్ళండి వెళ్ళండి ఇక్కడి నుంచి, గెట్ అవుట్ అని అంటుంటే ఇక చక్రధర్ నవ్వుతూ, ఏంటి మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటున్నావు? నువ్వు చేసిన తప్పులని నిన్ను నమ్మిన ఆ కుటుంబానికి చెప్తే వాళ్ళే నీకు తగిన సన్మానం చేస్తారు అని చెబుతుంటే మీరు ఇట్లాంటిదేదో చేసి నన్ను బెదిరిస్తారని తెలిసే నేనే నేనే జరిగిందంతా అక్షయ్ గారికి చెప్పేశాను. నోరు మూసుకుని ఇక్కడి నుంచి వెళ్తారా, లేకపోతే మెడ పట్టుకుని బయటకు గెంటించమంటారా అని చెప్పి ఇక లాయర్ గారైతే చక్రధర్ని అలాగే పల్లవిని ఘోరాది ఘోరంగా అవమానించి వెళ్ళగొడతాడు. ఒక్కసారిగా అలా వెళ్ళగొట్టడంతో పల్లవికి అలాగే చక్రధర్కి ఏమీ అర్థం కాదు. లాయర్ అయితే మళ్ళీ చక్రధర్ని పిలిచి టేబుల్ మీద పెట్టిన డబ్బుని తీసుకోమని చెప్తాడు. ఆ డబ్బుని తీసుకుని లాయర్ వైపు కోపంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే ఇక చక్రధర్ ఏం చేయాలో అర్థం కాక కారులో కూర్చుంటాడు. పల్లవి అయితే ఏంటి డాడ్ ఏం మాట్లాడరేంటి, ఇప్పుడు కనుక వాళ్ళు తీగలాగితే డొంకంతా కదిలినట్టు ఇదంతా మనమే చేశామని బయట పడిపోతుంది. తర్వాత తర్వాత కమల్ నన్ను ఈసారి ప్రాణాలతో బ్రతకనివ్వడు అని చెప్పి ఇక శ్రేయ పల్లవి మాట్లాడుతుంటే పల్లవి మాటలకి చక్రధర్ బేబీ కూల్, అంత ఈజీగా దొరికే అవకాశమే లేదు. ఎందుకంటే ఆ కాగితాల మీద అవని పెట్టింది ఒరిజినల్ సంతకాలే, అవేమీ ఫోర్జరీ కాదు అని అంటుంటే ఏం మాట్లాడుతున్నా డాడ్, అవని వాటి మీద ఒరిజినల్గానే సంతకం పెట్టిందా అని అంటుంటే అవును బేబీ, ఆ రోజు తాకట్టు పెట్టే డాక్యుమెంట్స్లో వాటిని కూడా కలిపేసి పెట్టించాను. ఇట్లాంటిదేదో వస్తుందని ముందుగా ఊహించే డైరెక్ట్గా అవనితోనే సంతకం పడేలా చేశాను అని చెప్పి ఇక చక్రధర్ అయితే పల్లవితో చెప్పి తెగ సంబరపడిపోతాడు. పల్లవి అయితే డాడ్ నిజంగా నువ్వు సూపర్ డాడ్, అయితే ఇక మనం ఏం పెద్దగా కష్టపడక్కర్లేదు అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్తో మాట్లాడుతోంది. ఇంతలో ఇదంతా కూడా అవని వీడియో అయితే తీస్తుంది. ఒక్కసారిగా అవని తీసిన వీడియోని చూసి పల్లవి కాస్త కంగారు పడుతుంది. ఇక చక్రధర్ అయితే అవని అని గట్టిగా అరవడంతో ఇక అవని చాలు బాబాయ్ చాలు, కూతురు తప్పు చేస్తే తండ్రిగా దాన్ని సరిదిద్దాలి, కానీ కూతురుతో పాటు మీరు మరింత పెద్ద తప్పుని చేస్తున్నారు. అయినా తనంటే చిన్నది, తనకి తెలుసో తెలియకో తప్పు చేస్తుంది, కానీ ఇంత వయసు వచ్చింది, తండ్రి స్థానంలో ఉండి ఇలా మరొక కుటుంబాన్ని నడి రోడ్డున పడేయడానికి మీకు సిగ్గనిపించట్లేదా అని అంటుంటే ఏయ్ అమ్మా నన్నలేని అనాథవి నువ్వు నా గురించి మాట్లాడుతున్నావా అని అంటుంటే అయ్యో బాబాయ్ మీకు తెలీదేమో, నాకు అమ్మ ఉంది, అలాగే నాన్న కూడా బతికే ఉన్నారు అని అంటుంటే పక్కన ఉన్న పల్లవి అవునవును అమ్ముంది, కానీ నా అన్నే లేడు, ఎవడికి పుట్టావో ఎవడు మీ అమ్మ ఎవరితో తిరిగి కనిందో అని చెప్పి ఇక పల్లవి అయితే అవని తల్లి గురించి తప్పుగా మాట్లాడుతుంటే పక్కన ఉన్న చక్రధర్ చాలా కోపంగా పల్లవి ఏం మాట్లాడుతున్నావు, ఒక ఆడదానివై ఉండి మరొకరి గురించి అట్లా తప్పుగా మాట్లాడుతున్నావేంటి అని అంటుంటే ఏంటి డాడ్ నన్నంటున్నారు, ఇదే కదా ముందు దాని గురించి మాట్లాడింది, అయినా అమ్ముంది నాన్న లేడు, మరి ఎవరైనా ఏమంటారు అని అంటుంటే చూడు పల్లవి వాళ్ళ అమ్ముంది నాన్న లేడు అంటే ఎక్కడో దగ్గర ఉండే ఉంటాడు కదా, అయినా ఎందుకు అనవసరంగా దాని గురించి అని చెప్పి ఇక పల్లవి అయితే పదే పదే మాట్లాడుతూ ఉంటే చక్రధరి పల్లవి చెంప చెల్లు అనిపిస్తాడు. ఒక్కసారిగా అవనికి పల్లవికి ఏమీ అర్థం కాదు. ఇక పల్లవి అయితే డాడ్ వాళ్ళమ్మని తిడుతూ ఉంటే మీకెందుకు అంత కోపం వస్తుంది? ఏదో మీ భార్యని తప్పుగా మాట్లాడుతున్నట్టు అంతలా ఎందుకు కోపడుతున్నారు అని అంటుంటే ఇక చక్రధర్ తడబడుతూ, చూడమ్మా, ఎవరి ఎవరి అమ్మైనా అమ్మే కదా, అయినా వాళ్ళమ్మ గురించి తప్పుగా మాట్లాడడానికి వీల్లేదు. మనం ఇక్కడికొచ్చింది వేరే పని మీద, అనవసరంగా లేనిపోని గొడవలెందుకు అని చెప్పి ఇక చక్రధర్ అయితే పల్లవిని అక్కడి నుంచి బలవంతంగా తీసుకెళ్ళిపోతాడు. అవనికి మొదటిసారిగా చక్రధర్ మీద మరొక అనుమానమైతే మొదలవుతుంది. ఇదేంటి చక్రధర్ బాబాయ్ ఎందుకు అంతలా కంగారు పడుతున్నారు అని చెప్పి ఇక అవని అయితే ఆశ్చర్యంగా చూస్తూ తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా భరత్తో మాట్లాడుతూ, భరత్ అసలు అమ్మ ఎక్కడుంది, అమ్మని ఎక్కడుంచావు, అమ్మతో మాట్లాడావా అని అడగడంతో ఇక భరత్, అక్క ఏమైంది, ఎన్నడులేంది అమ్మ గురించి అడుగుతున్నావు అని అంటుంటే, చూడు భరత్, ఇన్ని రోజులు అమ్మ ఎక్కడో దగ్గర సేఫ్గా ఉందని ఆలోచించాను, కానీ ఎందుకో పదే పదే అమ్మ గుర్తొస్తుంది, అమ్మని చూడాలనిపిస్తుంది, అమ్మతో మాట్లాడాలనిపిస్తుంది అని చెప్పి ఇక అవని అయితే భరత్తో అంటుంటే, భరత్ అక్క అమ్మ ఇక్కడే దగ్గరలోనే పక్కూరులోనే ఉంది, అక్కడ అమ్మకి తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు భరత్, ఇంతవరకు నేను అనాథనని ఎంతగానో బాధపడేదాన్ని, సడన్గా అమ్మ నువ్వు కనిపించేసరికి నేను అనాథని కాదని ఎంతగానో ఆనందపడ్డాను, ఇప్పుడు మనకి కావలసిన బంధువులు కూడా ఉన్నారా అని అంటుంటే, అవునక్క, ఎన్ని రోజులు వాళ్ళకి వాళ్ళు మనకి బంధువులవుతారని నాకు కూడా తెలీదు, ఈ మధ్యనే ఈ మధ్యనే వాళ్ళు మన బంధువులని అమ్మ చెప్పింది అని అంటుంటే ఒక్కసారిగా అవని, సరే ముందు మనం అమ్మని కలవాలి అని చెప్పి భరత్ని తీసుకుని ఇక మీనాక్షి దగ్గరికి బయలుదేరుతుంది. రానున్న ఎపిసోడ్స్లో మీనాక్షి ద్వారా చక్రధరై కన తన కన్న తండ్రి అని, అలాగే చక్రధర్ వాళ్ళని ఎంతలా మోసం చేశాడన్న నిజాన్ని తెలుసుకుని అవని ఏం చేయబోతుంది, అలాగే పల్లవి చక్రధర్ కలిసి చేసిన కుట్రకి అవని ఎలా తిప్పి కొట్టబోతుంది. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అవని అయితే లక్ష్మీదేవి పూజని ఇంకా అందరి